కేంద్ర ప్రభుత్వం ప్రవేశపెట్టినటువంటి కొత్త లేబర్ చట్టాలు 4ని సవరించేటువంటి కార్యక్రమం పూనుకుంది. ఆ కార్యక్రమంలో భాగంగా ప్రతి ఒక్క చిన్న చితక ఎంప్లాయ్మెంట్ కావచ్చు, ఎంప్లాయ్మెంట్ పొందుతున్నటువంటి ప్రతి ఒక్క కంపెనీ నుంచి ఒక కూడా భారీ ఊరట అని చెప్పుకోవచ్చు. మరీ ముఖ్యంగా ఎక్కడ పడితే ఎక్కడ, ఎలా పడితే ఎలా వర్క్ చేసుకోవడం కావచ్చు, లేదంటే ఎప్పుడు డేట్కి శాలరీ రాలేనటువంటి డేట్లకు కావచ్చు, లేదంటే ఇవాళ కాకపోతే రేపు ఇస్తామంటూ, లేదంటే హ్యాండ్ క్యాష్ ఇచ్చే వాళ్ళకు, లేదంటే యూపీఐ ఫోన్పే చేసే వాళ్ళకి ఇదంతా అదొక భారీ శాఖ అని చెప్పుకోవచ్చు. ప్రతి ఒక్క ఎంప్లాయ్మెంట్ చేసుకున్నటువంటి ఎంప్లాయర్ దగ్గర నుంచి ప్రతి ఒక్క చిన్న ఎంప్లాయ్మెంట్ ఎస్టాబ్లిష్ చేసుకున్నటువంటి కంపెనీలలో కూడా ఈ రూల్స్ అండ్ రెగ్యులేషన్స్ పాటించాల్సిందే అంటూ కూడా 4 కోడ్లను కూడా సవరించేటువంటి పరిస్థితి నెలకొంది. ఒక్కసారి మనం Ministry of Labour and Employment నుంచి వచ్చినటువంటి అఫీషియల్ PIB release చేసినటువంటి అఫీషియల్ నోటిఫికేషన్ ఇది. ఆజాదీ కా అమృత్ మహోత్సవ్ కింద government announces the implementation of 4 labour codes to simplify and streamline of labour laws అంటూ కూడా చెప్తుంది. 4 labour codes herald transformation change, better wages, safety, social and security and enhance the welfare of India's work force అంటూ కూడా దాదాపు ఆ వర్క్ ఫోర్స్ సంబంధించినటువంటి కావచ్చు, సెక్యూరిటీ కావచ్చు, లేదంటే వేజెస్ కావచ్చు, సోషల్ జస్టిస్కి సంబంధించినటువంటి ఈ కోడ్లలో ప్రతిపాదించినటువంటి కేంద్రం ఆమోదం తెలిపిందని చెప్పొచ్చు. ఒకసారి చూసేటువంటి ప్రయత్నం చేద్దాం. Posted 21st November 2025 3 PM by PIB Delhi, Press Information of Delhi నుంచి సంబంధించినటువంటి ఇది. The Code on Wages 2019, the Industrial Relations Code 2020, the Codes of Social Security 2020 and the Occupational Safety, Health and Working Conditions Code number 2020 with the effect from 2025 November 21st నుంచి కూడా అప్పటి వరకు వచ్చింది. కానీ రేషనలైజ్డ్గా చేసినటువంటి 29 ఎగ్జిస్టింగ్ లేబర్ లాస్ కూడా దీన్ని మోడిఫికేషన్ చేసే విధంగా కూడా Ministry of Labour and Work Force చేసినటువంటి పరిస్థితి కనిపిస్తుంది. దీనికి సంబంధించినటువంటి 4 కాదు, దాదాపు ఎన్నో 4 కోడ్లకు సంబంధించినటువంటి కొన్ని ఉన్నాయి. దాంట్లో కీలకమైనటువంటి ఇవి ఉన్నాయి. దాంతో అవి ఏంటి, లేదంటే పురుష సమాధానం కావచ్చు, లేదంటే పురుష భేదం ఏదైతే డిస్క్రిమినేషన్ ఏదైతే ఉందో జెండర్ డిస్క్రిమినేషన్ దానికి సంబంధించినటువంటి కావచ్చు, లేదంటే ఆ వేతనం సకాలంలో చెల్లించవలసిందిగా కూడా కేంద్ర ప్రభుత్వం పకడ్బందీగా ప్లాన్ చేసిందని చెప్పొచ్చు. ఒకసారి pre labour law and post labour law అంటే గతంలో ఉన్నటువంటి లేబర్ లా ఏంటి, లేదంటే ఇప్పుడు ఉన్నటువంటి లేబర్ లా ఏంటో కూడా చూసేటువంటి ప్రయత్నం చేద్దాం మనం. ఇది కంప్లీట్గా స్క్రీన్ ఒకే ఒకసారి.
ఇది వచ్చేసి ఫార్మలైజేషన్ ఆఫ్ ఎంప్లాయ్మెంట్, అంటే ఎవరికైనా ఎంప్లాయ్మెంట్ ఇస్తే మాత్రం కంపల్సరీగా పోస్ట్లో, అంటే పోస్ట్ ఇది ప్రీ ఇది అంటే రూపొందించినటువంటి దీన్ని దీని తర్వాత నో మ్యాండేటరీ అపాయింట్మెంట్ లెటర్స్, అంటే ఒక ఎంప్లాయ్మెంట్కి ఒక ఎంప్లాయర్కి ఏ అపాయింట్మెంట్ ఇవ్వాల్సినటువంటి అవసరం లేకపోయినా కొన్ని కంపెనీస్ వాళ్ళ జీవిత విధానం కావచ్చు, లేదంటే ఆ గడువు కొనసాగింపు చేశాయి. కానీ ఇప్పుడు మాత్రం mandatory appointment letters to all the workers, written proof will ensure the transparency, job security and fixed employment. ఇప్పుడు ఉన్నటువంటి దానికి మార్పులు చేర్పులు చేసిన తర్వాత కంపల్సరీ అపాయింట్మెంట్ లెటర్ ఇవ్వాల్సిందేనంటూ కూడా ఈ యొక్క ఫార్ములైజేషన్లో వచ్చింది. Social security coverage, limited social security coverage, కొంతవరకు మాత్రమే సోషల్ సెక్యూరిటీ కవరేజ్ ఉండేది. కానీ ఇప్పుడు మాత్రం under the code of social security 2020 all the workers including gig and platform workers to get social security coverage. All the workers will get PF, ESIS and insurance and all other social security benefits కూడా రావాల్సినటువంటి పరిస్థితి ఉంది. ఏదైతే కంప్లీట్ నార్మల్గా పనిచేసేటువంటి కావచ్చు, 8 hours more than 8-10 hours పనిచేసేటువంటి చిన్న చితక ఎంప్లాయీ నుంచి సాఫ్ట్వేర్ ఎంప్లాయీస్ కాకుండా కేవలం గిగ్ వర్కర్స్, ఆ ప్లాట్ఫామ్ వర్కర్స్, ఓలా, ఊబర్, ర్యాపిడో, లేదంటే ఫుడ్ డెలివరీ, లేదంటే ఆన్లైన్ సంబంధించినటువంటి ఊబర్, మోటో వెహికల్ సంబంధించినటువంటి ఆ వెహికల్స్కు సంబంధించినటువంటి డ్రైవర్స్ కూడా వర్కర్స్కి కూడా సోషల్ సెక్యూరిటీ కవరేజ్ ఇవ్వాల్సిందేనంటూ కూడా దీంట్లో కీలకమైనటువంటి అంశం. మినిమం వేజెస్ ఏదైతే గౌరవ వేతనం ఏదైతే ఉందో దానికి సంబంధించినటువంటి అప్పట్లో minimum wages are applied only the scheduled industries, employments and large scale sections of workers remain the uncovered. Only పెద్ద పెద్ద పారిశ్రామిక సంబంధించినటువంటి పారిశ్రామికలో సంబంధించినటువంటి ఎంప్లాయీస్ కావచ్చు, లేదంటే లార్జ్ సెక్టార్స్ అంటే కొత్త పేరు కలిగినటువంటి కంపెనీస్లో మాత్రమే ఫిక్స్డ్ శాలరీస్ ఉండేవి. కానీ ఇప్పుడు under the code on the wages 2019 all the workers to the receive a statutory right minimum wage payment. ప్రతి ఒక్కరు కూడా కంపల్సరీగా మినిమం పే అనేది ఉండాలి. తనకు ఇంత తనకొంత ఎవరి స్కేల్ బట్టి కూడా కంపల్సరీ ఇవ్వాల్సిందే. Minimum wages and timely payment to the ensure financial security అంటే కూడా దీనికి ప్రధానమైనటువంటి కారణం అని తెలుస్తుంది. ఎందుకంటే వాళ్ళకి ఎక్కువ మాకు తక్కువ, లేదంటే వారికి ఎక్కువ మాకు తక్కువ అనే భేదం లేకుండా కూడా, భేదభావం లేకుండా కూడా ప్రతి ఒక్క మినిమం వేజ్ పేమెంట్ కూడా చేయాల్సినటువంటి పరిస్థితి కనిపిస్తుంది. ప్రివెంటివ్ హెల్త్ కేర్ ఏదైతే తన కంపెనీలో పనిచేసినటువంటి ఏ ఒక్క ఎంప్లాయీకి సంబంధించినటువంటి ఆరోగ్య భద్రత కావచ్చు, ఆరోగ్య దృష్ట్యా ప్రతి ఒక్క కంపెనీ చర్య తీసుకోవాల్సినటువంటి జాగ్రత్తలు కనిపిస్తున్నాయి. అయితే చిన్న చిన్న కంపెనీస్ కావచ్చు, పెద్ద పెద్ద ఓన్లీ డెంటల్ సంబంధించినటువంటి, I testing సంబంధించినటువంటి, లేదంటే బిఎంఐ సంబంధించినటువంటి, హెల్త్ కేర్ సంబంధించినటువంటి ఆయా కంపెనీలకు సంబంధించినటువంటి డేటా అంతా కూడా తీసుకొని ఆయా కంపెనీలకు డాక్టర్లతో కావచ్చు, లేదంటే పక్కనే ఉన్నటువంటి కార్పొరేట్ హాస్పిటల్తో మాట్లాడుకొని చిన్న చితక టెస్టులు మాత్రమే చేస్తుంటారు. కానీ no legal requirement of employers to provide free annual health checkups up to workers. ఒక సంవత్సరానికి తను పనిచేసేటువంటి విధానం ఏంది, లేకపోతే ఆ విధానం చూడకుండా ఆ కంపెనీలో ఉన్నటువంటి ప్రతి ఒక్క ఎంప్లాయీకి తన హెల్త్ బాగోగులు చూసుకోవాల్సినట్టు, తన ఆరోగ్య భద్రత చూసుకోవాల్సినటువంటి బాధ్యత మ్యాండేటరీ లేకపోవచ్చు. కానీ ఇప్పుడు మాత్రం employers must provide all the workers above the age of 40 years with the free annual health checkup. 40 సంవత్సరాలు పైబడి దాటిన వాళ్ళకు ఫ్రీగా యాన్యువల్ హెల్త్ చెకప్ చేయాల్సిందే. Promote timely prevent the health care culture. ఆ యొక్క ఆరోగ్య భద్రత కావచ్చు, ఆరోగ్య దృష్ట్యత ఆ ప్రమోట్ చేయాలి. ఎందుకంటే మన సంస్థలో పనిచేస్తున్నారు కాబట్టి వాళ్ళను చక్కగా చూసుకోవాల్సినటువంటి ఆరోగ్యకరమైనటువంటి వాతావరణంలో పనిచేయాలి కాబట్టి కంపల్సరీ కూడా చేస్తుంది. టైమ్లీ వేజెస్, జీతానికి పనిచేసేటువంటి ప్రతి ఒక్క కార్మికుడికి, ప్రతి ఒక్క ఎంప్లాయర్కి జీతం టైంకు రావాలి. అది 5వ నెల కావచ్చు, 3వ నెల కావచ్చు, 2వ నెల కావచ్చు. ఆ 25 to 25 కొంతవరకు లెక్కిస్తారు, 1 నుంచి 20 వరకు కొంతమంది అంటే డేట్లు లెక్కిస్తారని ఎవరి కంపెనీ వాళ్ళకు. కానీ 25 నుంచి అదే మంత్లో పడిపోవాల్సినటువంటి కార్పొరేట్ శాలరీస్ కొన్ని ఉంటాయి, లేదంటే ఆ నెక్స్ట్ మంత్ 1 లేదా 2, 3, 4, 5 లోపు 7 లోపు పడేటువంటి శాలరీస్ కొన్ని ఉంటాయి. ఇప్పుడు మాత్రం no mandatory compliance for employers payment of wages. అప్పుడు ఒక మ్యాండేటరీ లేదు, కానీ ఇప్పుడు మాత్రం mandatory for employments to provide timely wages, ensuring financial stability, reducing work stress and boosting the all the moral value of work place అంటూ కూడా తనకు జీతం రాకపోతే ఎటువంటి ఈఎంఐలు కావచ్చు, లేదంటే భార్యాభర్తల సంబంధించినటువంటి ఆ మనీతో కూడుకున్నటువంటి సత్సంబంధాలు ఉంటాయి, పిల్లలకు ఫీజులు కావచ్చు, లేదంటే ఇంట్లో ఉన్నటువంటి సామాన్లు కావచ్చు, లేదంటే గ్రాసరీస్ కావచ్చు, ట్రావెలింగ్ కావచ్చు, ఫుడ్ కావచ్చు, రెంట్ కావచ్చు, ఏ ఎక్స్పెన్సెస్ అవన్నీ కూడా జీతభత్యాల మీద ఆధారపడి ఉంటాయి. కాబట్టి ఎక్కడో ఊరు నుంచి వచ్చేటువంటి ఇటువంటి కంఫర్ట్ జోన్లో బతుకుతున్నారు కాబట్టి టైమ్లీ వేజెస్ మాత్రం కంపల్సరీ ఇవ్వాల్సిందేనంటూ కూడా చెప్తున్నటువంటి పరిస్థితి. Women work force and participation. అప్పట్లో womens are employment in night shift and certain occupations were restricted. అంటే ఉమెన్స్ కేవలం నైట్ షిఫ్ట్లలో పనిచేయడానికి కొంతమంది అంటే అవాయిడ్ చేసేవారు. ఎందుకంటే వాళ్ళకు ఉన్నటువంటి ప్రాబ్లమ్స్ కావచ్చు, లేదంటే వాళ్ళకు జరిగినటువంటి నష్టాలకు మేము ఎందుకు రిస్క్ తీసుకుంటామని చెప్పేసి కూడా చాలామంది చాలా కంపెనీస్ లేడీస్ని అలౌ చేసేవాళ్ళు కాదు, ఉమెన్ని అలౌ చేసేవారు కాదు. కానీ ఈ పార్టీకి మాత్రం సవరించిన బిల్లో women are permitted to work at night in all the types of shifts, including across the establishment, subject to their consent and required safety measures. Women will get equal opportunities to earn higher incomes in high paying job roles. ప్రతి ఒక్క ఆడ మహిళకు కావచ్చు, మహిళలకు, ఆడవారికి ప్రతి ఒక్క స్థానంలో చోటు ఇవ్వాలి. లేదంటే హయ్యర్ ఎంప్లాయీస్ కావచ్చు, లోయర్ ఎంప్లాయీస్ కావచ్చు, భేదాలు లేకుండా కూడా ఎంతైతే సంపాదిస్తానమో, ఎంతైతే వాళ్ళ టెక్నికల్, వాళ్ళ ఐడియాలజీ, వాళ్ళ నాలెడ్జ్కి సంబంధించినటువంటి జాబ్స్ ఇవ్వకుండా లేదంటే ఏదైనా తారుమారు చేస్తే మాత్రం ఈ యొక్క కోడ్ ఉల్లంఘన చేశారు, మీ యొక్క కఠినమైనటువంటి నిర్ణయాలు తీసుకుంటామంటూ కూడా చెప్తున్నారు. ఈ ESIC coverage అని చెప్పేసి కూడా మనకంతా తెలుసు. పిఎఫ్ కావచ్చు, ఈఎస్ఐ కావచ్చు, మనకంతా తెలుసు. కానీ ESI coverage was limited to notified areas and the specific industries. Establishment with the fewer than of 10 employees were generally excluded and hazardous process units did not have uniform mandatory ISI coverage across the India. కొంతవరకు కంపెనీలు 10 మంది కావచ్చు, 20 మందికి సంబంధించినటువంటి కేవలం కొంతమందికి మాత్రమే కవర్ చేసేసి మా కంపెనీ అంతా కూడా బాగుందని చెప్పేసినటువంటి రోజులు పోయాయి. ESI coverage and the benefits నూతనంగా సవరించినటువంటి bill extend the pan India volunteer for establishment with the fewer of 10 other than 10 than employees and the mandatory establishment with even one employee. ఒక సంస్థలో ఒక ఎంప్లాయ్ అయినా సరే, 10 ఎంప్లాయ్ అయినా సరే మనకు కంపల్సరీ ఇచ్చి తీరాల్సిందే. Social protection coverage will be expanded all the workers. Social coverage అనేది, సెక్యూరిటీస్ అనేది అందరికి కూడా వర్తింప చేయాలి అనేది మెయిన్ మోటో అన్నట్టుగా కూడా అర్థమవుతుంది. కంప్లయన్స్ బర్డెన్, ఏదైతే కంప్లయన్స్ బర్డెన్ ప్రతి ఒక్క కంపెనీకి సంబంధించినటువంటి ఏ ఒక్క రిజిస్ట్రేషన్ అక్కడ చేసాం ఇక్కడ చేసామని కాకుండా అప్పట్లో multiple registrations, licence and returns across the labour laws, ఏదైతే కంపెనీకి సంబంధించినటువంటి రిజిస్ట్రేషన్స్ కావచ్చు, లైసెన్స్ కావచ్చు, లేదంటే సంబంధించినటువంటి బిజినెస్ సంబంధించినటువంటి కావచ్చు, కార్పొరేట్ సంస్థ ఏది కూడా ఒకటే లేబర్ పాన్ ఇండియా ఒకటే రిజిస్ట్రేషన్ చేయాలంటే కూడా single registration pan India, single licence and single returns, IT returns కూడా సింగిల్గా చేయాలని చెప్పేసి కూడా చెప్తున్నారు. Simplified the process and reduction in the compliance burden, ఏదైతే ఆ బర్డెన్కి సంబంధించినటువంటి బరువు బాధ్యతలకు సంబంధించినటువంటి ఏదైతే ఉందో దాన్ని సింప్లిఫై చేయడానికి మాత్రమే ఉపయోగించామని చెప్తున్నారు. ఫిక్స్డ్ టర్మ్ ఎంప్లాయీస్ కావచ్చు, లేదంటే ఎఫ్టీఎస్ కావచ్చు, జనరల్ గ్రాట్యుటీ, ఈ గ్రాట్యుటీకి సంబంధించినటువంటి ఈ యొక్క ఇంపార్టెంట్ న్యూస్ వచ్చింది. అయితే ఒక ఎంప్లాయీ ఒక సంస్థలో 5-6 సంవత్సరాలు లేదంటే మోర్ దెన్ 5 ఇయర్స్ పనిచేస్తేనే గ్రాట్యుటీ ఇస్తామంటూ కూడా కొంతమంది కంపెనీ యజమానులు కావచ్చు, లేదంటే 1-2 ఇయర్స్ తర్వాత గ్రాట్యుటీ పెంచుతామంటూ కూడా చెప్తున్నారు. కానీ అవన్నీ పటాపంచలు చేస్తూ gratuity after just 1 year, ఒక సంవత్సరం జాయిన్ అయిన తర్వాత ఆ గ్రాట్యుటీ అనేది ఇవ్వాల్సిందే ఏ ఒక్క కంపెనీ అయినా సరే, అది మన హక్కు, ప్రాథమిక హక్కు అని చెప్పేసి కూడా చెప్తున్నారు. Equal wages as permanent staff, increasing income and the protection, promotes direct hiring and the reducing excessive contractuals అంటూ కూడా ఒక ఇంపార్టెంట్ ఇచ్చినటువంటి పరిస్థితి కనిపిస్తూ ఉంది. ఇదొక గిగ్ వర్కర్కి సంబంధించినటువంటి మెయిన్ ఇంపార్టెంట్ ఇది. ఏదైతే అగ్రిగేట్స్ are must contributes, ఏదైతే గిగ్ సంబంధించినటువంటి ఆన్లైన్ ఊబర్, ఓలా, ర్యాపిడో, లేదంటే ఫుడ్ సంబంధించినటువంటి జొమాటో, స్విగ్గీకి సంబంధించినటువంటి ఆన్లైన్ మోటో డ్రైవర్స్ కావచ్చు, లేదంటే డెలివరీ పార్ట్నర్స్కి కేవలం ఒకటి లేదా యాన్యువల్ కాంట్రిబ్యూషన్ చేయాల్సినటువంటి పరిస్థితి. కానీ ఇప్పుడు మాత్రం 5% payable of the gig platform annual contribution మాత్రం 5% ఇవ్వాల్సినటువంటి అవసరం ఉందని చెప్తున్నారు. Aadhaar linked universal account number will be make welfare benefits of the easy to access, portable and available cross states regard of the migrations అంటూ కూడా చెప్తున్నటువంటి పరిస్థితి కనిపిస్తుంది. ఫిక్స్డ్ టర్మ్ ఎంప్లాయీస్ కావచ్చు, ప్రిన్సిపల్ ఎంప్లాయర్ కావచ్చు, ప్రావిడెంట్ హెల్త్ కావచ్చు, ఉమెన్ జెండర్ డిస్క్రిమినేషన్ ఉండొద్దు, లేదంటే ఈక్వల్ పే ఆడవారు కావచ్చు మగవారు కావచ్చు ఈక్వల్గా చేయాలని చెప్తున్నారు. Minimum a wage is guaranteed for all the workers కావచ్చు, లేకపోతే ఎంఎస్ఎంఈ వర్కర్స్, మైక్రో స్మాల్ డిపార్ట్మెంట్లలో పనిచేసేటువంటి వాళ్ళకు కావచ్చు, బీడీ కార్మికులకు కావచ్చు, సిగరెట్ కార్మికులకు కావచ్చు, లేదంటే working hours capped only 8 to 4 12 hours per day, 8 hours per week has been capped. అంటే 12 అవర్స్ పనిచేసినటువంటి కొంతమంది సాఫ్ట్వేర్ ఎంప్లాయీస్కి వారానికి 2 రోజులు సాటర్డే సండే లీవ్ తీసుకో అంటే ఆఫ్స్ ఉంటాయి. కానీ కొంతమంది 8 అవర్సే చేస్తారు కాబట్టి 6 8 48 అవర్స్ అన్నట్టు కూడా మనం 6 రోజులు పనిచేస్తే మాత్రం 8 అవర్స్ పనిచేయాల్సినటువంటి అవసరం ఉందంటూ కూడా ఇక్కడ చెప్తున్నారు. Work over time, work behind prescribed hours to be constant based on the normal rate. ఒకవేళ ఎక్కువ పనిచేస్తే మాత్రం ఎక్కువ ఇవ్వాల్సిందే. Workers are eligible for bonus and completing 30 days of work in a year, plantation and workers అంటూ కూడా చెప్తున్నారు. అయితే మినిమం మాండేటరీకి సంబంధించినటువంటి మన మీడియాకు సంబంధించినటువంటి కీలక అంశాలు ఇవి ఒక్కసారి చూసేటువంటి ప్రయత్నం చేద్దాం. Audio visual and digital media workers, ఏదైతే మీడియాలో పనిచేసేటువంటి వర్కర్స్కి కంపల్సరీగా గౌరవ వేతనంతో పాటు కొన్ని కీలకమైనటువంటి కొన్ని చర్యలు కావచ్చు, ఆంక్షలు చేపట్టినటువంటి పరిస్థితి కనిపిస్తుంది. Digital and audio video visuals workers including journalist and electronic media, dubbing artist and stunt persons, ఏదైతే సినిమాలలో ఉన్నటువంటి స్టంట్ పర్సన్ డూపులు చేస్తున్నటువంటి వాళ్ళు receive full benefits. Mandatory appointment letter for all the workers clearly stating their designation, wages and social security and entitlements అంటూ కూడా చెప్తున్నటువంటి పరిస్థితి. Timely payment of wages ensured. Work over time work beyond చేస్తే మాత్రం వాళ్ళకు కంపల్సరీగా నార్మల్ వేజ్ రేట్ కంటే కంపల్సరీ ఎక్కువ ఇవ్వాల్సిందేనంటూ కూడా సోషల్ మీడియాలో పనిచేసేటువంటి వాళ్ళకు కావచ్చు, జర్నలిస్ట్, ఎలక్ట్రానిక్ అండ్ ప్రింట్ మీడియాలో కావచ్చు, డబ్బింగ్ ఆర్టిస్ట్ కావచ్చు, స్టంట్ మ్యాన్, కెమెరాలో కనిపించేటువంటి హీరోకి డబ్బింగ్ చేస్తున్నటువంటి డాన్సర్లు కావచ్చు, స్టంట్ మాస్టర్ కావచ్చు, వాళ్ళంతా కూడా కంపల్సరీగా అపాయింట్మెంట్ లెటర్ ఇవ్వాల్సిందేనంటూ కూడా వచ్చాను. కొంతమంది సోషల్ మైన్ వర్కర్స్ ఏదైతే కార్మిక గనులకు సంబంధించినటువంటి కార్మికులు ఎవరైతే ఉన్నారో ఆ కార్మికులకు అంతా కూడా గనులలో పనిచేస్తారు కాబట్టి వాళ్ళకు health safety compulsory, limit on working hours compulsory ఒక గంట మాత్రమే పనిచేసేటువంటి ఆ లిమిట్ని దాటి కూడా పనిచేసేటువంటి చేయొద్దు అని చెప్పేసి కూడా సోషల్ సెక్యూరిటీ కావచ్చు, లేదంటే కమ్యూనిటీ యాక్సిడెంట్స్ ఏదైతే అక్కడ చర్యలు ఆ గన్లలో సంబంధించినటువంటి చర్యలు, అక్కడ ఉన్నటువంటి చర్యలంతా కూడా పడితే మాత్రం వాళ్ళకు కంపల్సరీ కూడా యాక్సిడెంటల్ కవర్ డెత్ కూడా ఇవ్వాల్సి కూడా సమర్పించినటువంటి పరిస్థితి కనిపిస్తుంది. Hazardous industries of workers, central government will frame national standards. ఒక స్టాండర్డ్స్ ఏదైతే ఇక్కడ సిగాచికి సంబంధించినటువంటి కంపెనీస్ ఏదైతే ఆ స్టాండర్డ్స్ లేకుండా ఏ ఒక్క కంపెనీ పనిచేయద్దు. మేమంతా కూడా స్టాండర్డ్స్ని నియమించుకొని స్టాండర్డ్స్ని ఫాలో అయితే తప్ప all the workers free annual checkup కూడా చేస్తారంటూ కూడా చెప్తున్నారు. Women can work all the establishment కూడా అమ్మాయిలను కూడా, ఆడవాళ్ళను కూడా, మహిళలను కూడా ప్రోత్సహించేటువంటి పరిస్థితి ఇది. ఇది టెక్స్టైల్ వర్కర్కి సంబంధించినటువంటి కావచ్చు, IT salary కావచ్చు, లేదంటే టైమ్లీ రిజల్యూషన్ కావచ్చు, ఆ డక్కు వర్కర్స్ సంబంధించినటువంటి గెట్ ఫార్మల్ కావచ్చు, ఇవి లేబర్ సంబంధించినటువంటి లాస్ కావచ్చు, లేదంటే కేంద్రం ప్రవేశపెట్టినటువంటి కొత్త చట్టాలకు సంబంధించినటువంటి అనౌన్స్మెంట్ అంతా కూడా మనకు అందించేటువంటి ప్రయత్నం చేస్తాం. మీరు కూడా మీరు పనిచేసేటువంటి కంపెనీ కావచ్చు, లేదంటే మీరు ఏ ఏ కంపెనీలో పనిచేస్తున్నారో ఆ కంపెనీని కింద ట్యాగ్ చేస్తూ మీకు రావాల్సినటువంటి గ్రాట్యుటీ కావచ్చు, మీకు రావాల్సినటువంటి పిఎఫ్, ఈఎస్ఐ సంబంధించినటువంటి అంతా కూడా మేము మీ మేనేజర్లను కావచ్చు, హెచ్ఆర్లను కావచ్చు, మీ యొక్క హెడ్లను అడిగేటువంటి న్యాయ నిర్ణేతలు మీరు, మీ జీవితానికి పనిచేస్తున్నటువంటి మీరు ఈ యొక్క ఏ ఒక్క రూల్స్ అండ్ రెగ్యులేషన్స్ ఉల్లంఘన జరిగితే మాత్రం మీ యొక్క కంపెనీ మీద కావచ్చు, మీ యొక్క స్టాండర్డ్స్ సంబంధించినటువంటి వర్క్ ఫోర్స్ ఏదైనా మీకు ఎక్కువ బర్డెన్ అయితే మాత్రం మీరు నేరుగా లేబర్ చట్టాలను అనుసరించి మీకు జరగాల్సినటువంటి న్యాయం గురించి మీరు నేరుగా మాట్లాడవచ్చు. లేకపోతే మీకు జరిగినటువంటి అన్యాయాన్ని ఏ రూపమైనా సరే మీకు జరిగినా సరే ఈ నాలుగుకు సంబంధించినటువంటి నాలుగు చట్టాలే కాకుండా ఇంకా చాలా చట్టాలు ఉంటాయి. దాంట్లో మీకు ఎక్కడ అబ్యూజ్ జరిగినా, నాకు న్యాయం జరగలేదని మీరు అనుకున్నా సరే దాన్ని మీరు లేబర్ సంబంధించినటువంటి కోర్టులను కావచ్చు, లేదంటే లేబర్ లాకు సంబంధించినటువంటి వాళ్ళకు కలిస్తే మాత్రం మీకు తప్పకుండా న్యాయం జరిగేటువంటి దిశగా మీ ఒక చిరు ప్రయత్నాన్ని మీరు కూడా అందరితో షేర్ చేసి మీ యొక్క కంపెనీ పనిచేస్తున్నటువంటి కంపెనీ కావచ్చు, లేదంటే ఏ ఏ డిపార్ట్మెంట్లో పనిచేస్తున్నారు, ఐదర్ స్టేటా, సెంట్రలా, ప్రైవేటా, ఐటీయా, లేకపోతే మీడియానా, లేదంటే గిగ్గా, స్విగ్గీ, జొమాటో, లేదంటే ఓలా, ఊబర్, ఎటువంటి అయినా సరే మీరు కమెంట్ కింద టైప్ చేసేటువంటి ప్రయత్నం చేసి మాకు కూడా తెలుస్తుంది కదా, ఇంతమంది మా యొక్క వీడియోని చూస్తున్నారు కూడా మాకు ఐడియా ఉంటుంది. కాబట్టి ఈ యొక్క చిరు ప్రయత్నాన్ని మీరు కూడా ఆదరిస్తారని చెప్పేసి కూడా please subscribe, like, share and subscribe మా hit TV.
Hit TV app. ఇందులో short news, live news, entertainment shows, movies, digital magazines తో పాటు మీ జిల్లా వార్తలను కూడా ఫ్రీగా చూడొచ్చు. ఇంకెందుకు ఆలస్యం? వెంటనే హిట్ టీవీ యాప్ ని డౌన్లోడ్ చేసుకుని ఫ్రీగా ఎంటర్టైన్మెంట్ పొందండి.
Hit TV app.
Hit TV app.
Please download Hit TV app.
Hit TV యాప్ని ఫ్రీగా డౌన్లోడ్ చేసుకొని ఎంజాయ్ చేయండి.
మీకు నచ్చిన ఎంటర్టైన్మెంట్ కోసం హిట్ టీవీ యాప్ ని ఫ్రీగా డౌన్లోడ్ చేసుకుని ఎంజాయ్ చేయండి.
హిట్ టీవీ యాప్ని డౌన్లోడ్ చేసుకుని ఆస్వాదించండి, ఆశీర్వదించండి.
ఇంతమంది సెలబ్రిటీలు హిట్ టీవీ యాప్ ని డౌన్లోడ్ చేసుకోండి అని చెప్తున్నారంటే ఎంత మంచి యాప్ ఆలోచించండి.
America, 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 అమెరికాలో చదవాలనుకునే వాళ్ళకి విశ్వసనీయమైన పేరు మన శౌర్య కన్సల్టెన్సీ.
UK Law 1 Year Masters. UK Law 1 Year Masters. 2 years work permit up to 5 years visa. Contact Saurya Consultancy.
Contact 89851 89851.